లే. అబ్రహాము అప్పటికి బలహీనమైన స్థితిలో, విచారించబడుతున్న స్థితిలో దేవుడు మాట్లాడుతాడా అని అయోమయము గందరగోళంతో ఉన్న పరిస్థితులలో యెహోవా వాక్కు అబ్రహామును దర్శించింది. స్తోత్రం కలుగును గాక. దేవుని మాట అబ్రహామును దర్శించి ఆ మొట్టమొదటి మాటే అబ్రహాముతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? అబ్రహామా, నీవు లేచి. స్తోత్రం కలుగును గాక. ఏమంటున్నాడు? లే, నీవు లేచి ఈ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు. స్తోత్రం కలుగును గాక. లేచి బయలుదేరు. నువ్వు లేచి వెళ్తే నేనేం చేస్తానో తెలుసా? నిన్ను గొప్ప జనముగా చేస్తాను. బిగ్గరగా చప్పట్లు కొట్టండి. 7 ఆశీర్వాదాలు అబ్రాహాముకి ఇచ్చాడు. హల్లెలూయా. నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను గొప్ప జనముగా చేస్తాను. ఇంకా చేస్తానండి. హల్లెలూయా. నీ గల్లీలో నీ పేరు మారు మోగాల, నీ గ్రామంలో నీ పేరు మారు మ్రోగాల, నీ మండలంలో నీ పేరు మారు మ్రోగాల, నీ జిల్లాలో నీ పేరు మారు మ్రోగాల, నీ రాష్ట్రంలో నీ పేరు మారు మ్రోగాల. దేవునికి స్తోత్రం కలుగునుగాక. గొప్ప చేయడం అంటే అదే. ఒక అనామకుడుగా ఉన్న అబ్రహాముతో దేవుడు అంటున్నాడు, నువ్వు లే ముందు. ఎంతకాలం ఆ దయనీయమైన స్థితిలో, బలహీనమైన స్థితిలో, కృంగిన స్థితిలో ఉంటావు? లే, నేను నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, నీ నామమును గొప్ప చేస్తాను, నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. నిన్ను ఎవరైతే దీవిస్తారో వాళ్ళని నేను దీవించి పడేస్తాను. కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. ఈ వాక్యం విన్న తర్వాత.